తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు సభ్యునిగా కర్ణాటకకు సంబంధించినటువంటి నరేష్ అనే వ్యక్తి నిన్న తిరుమల శ్రీవారి ఆలయం బయటకి వస్తూ అక్కడ ఉన్నటువంటి చిన్న ఉద్యోగస్తుని మీద మాట్లాడిన తీరు చాలా అభ్యంతరకరమండి. నేను ఒకటే అడుగుతున్నా టిటిడి బోర్డు సభ్యుల్ని, అయ్యా మీరేమో దైవాంశ సంభూతులు అనుకుంటున్నారేమో, మీరు తిరుమల శ్రీవారి భక్తులకి సేవకులుగా పనిచేయమని చెప్పి ప్రభుత్వాలు మిమ్మల్ని ఇక్కడ బోర్డు సభ్యులుగా నియమించింది అన్న విషయాన్ని మనసులో పెట్టుకోండి. మీరేదో దైవాంశ సంభూతుల్లాగా రావడం రావడమే గేట్లు తెరవండి అంటే తెరిచే లోపలనే ఆ ఉద్యోగస్తుల మీద నానా బూతులు అంటే చెప్పుకునేదానికి కూడా సిగ్గుపడాలండి. సభ్య సమాజం అంతా, శ్రీవారి భక్తులు, స్థానికులంతా కూడా ఆ వీడియో వైరల్ అవుతా అంటే చూసి మనోవేదంతో ఈరోజు మాట్లాడుతున్నాం. నేను టిటిడి చైర్మన్ బిఆర్ నాయుడు గారిని, అదేవిధంగా ఈఓ శ్యామలరావు గారిని, అడిషనల్ ఈఓ వెంకయ్య చౌదరి గారిని విజ్ఞప్తి చేస్తున్నాను. టిటిడి ఉద్యోగస్తుల మనోధైర్యాన్ని మీరు కోల్పోకుండా చూడండి, ఆత్మస్థైర్యం కల్పించండి. ఈరోజు బోర్డు మెంబర్లు అనేవాళ్ళు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. ఒక బోర్డు మెంబరు, ఒక ఉద్యోగస్తుడు విధుల్లో ఉన్నటువంటి ఉద్యోగస్తుల మీద నువ్వు బయటకు పో, బయటకు పో అంటూ బూతు మాట మాట్లాడడం, అక్కడ ఉన్నటువంటి విజ విజిలెన్స్ అధికారులు, టీటీడీ ఉన్నతాధికారులంతా అక్కడ ఉన్నారు, వాళ్ళ సమక్షంలో అలా మాట్లాడడం ఎంతవరకు సమంజసమండి? నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, విజ్ఞప్తి చేస్తున్నా, హెచ్చరిస్తున్నా, టీటీడీ ఉద్యోగస్తుల స్థానికుల సహనాన్ని మాత్రం దయచేసి చేతగానితనంగా చూడొద్దండి. మీరు రెండు సంవత్సరాల పదవి కోసం బోర్డు సభ్యులుగా నియమించారు. మీరు శ్రీవారికి సేవకులుగా, శ్రీవారి ఆస్తులకు సంరక్షకులుగా టీటీడీ ఉద్యోగస్తులను గౌరవించి సామాన్య భక్తులకు ఏం కావాలో దాని మీద సమావేశంలో చర్చించేది తప్ప మీ ప్రతాపం టీటీడీ ఉద్యోగస్తుల మీద చూ చూపిస్తే చూస్తూ ఊరుకో ఉండరు. ఈరోజు అదే టీటీడీ ఉద్యోగస్తులు, స్థానికులు సహనం కోల్పోతే మీరు గమ్యస్థానాలకు కూడా చేరుకోలేరు అన్న విషయాన్ని మనసులో పెట్టుకొని టీటీడీ సభ్యులుగా, సేవకులుగా మాత్రమే పని చెయ్యండి అని చెప్పి ఈరోజు ఎవరైతే సభ్యుడు, సభ్య సమాజం, శ్రీవారి భక్తులు ఆవేదన చెందుతున్నారో కారకులైనటువంటి ఆ నరేష్ అనే బోర్డు సభ్యుడు ఆ ఉద్యోగస్తునికి బేషరతుగా క్షమాపణ చెప్పాలి. టీటీడీ ఈఓ గారు, అడిషనల్ ఈఓ గారు, చైర్మన్ గారు ఆయనకి సంజాయిషి నోటీసు ఇచ్చి వెంటనే బహిరంగంగా అందరి సమక్షంలో ఆ ఉద్యోగస్తునికి క్షమాపణ చెప్పాలని చెప్పని, టీటీడీ ఉద్యోగస్తులకు మనోధైర్యాన్ని కల్పించాలని చెప్పని, ఇలా వచ్చిన బోర్డు సభ్యులు, ప్రజాప్రతినిధులు టీటీడీ ఉద్యోగస్తుల మీద పెత్తనం చెలాయించి, దబాయించి దౌర్జన్యాలకు దిగితే ఇది మంచి పద్ధతి కాదు. టీటీడీ సంస్కృతిలో ఇది ఎప్పుడు కూడా ఇలాంటివి జరగలేదని చెప్పని నేను శ్రీవారి భక్తుడిగా, స్థానికుడిగా, ఉద్యోగస్తుల తరపున హెచ్చరిస్తున్నాను, డిమాండ్ చేస్తున్నానండి.